అందరికీ నమస్కారం. గ్రామీణ యువత, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయం చేసేటువంటి రైతులకు లబ్ధి చేకూర్చే విధంగా ఇఫ్కో మరియు వ్యవసాయ శాఖ ప్రాథమిక సహకార సంఘం ఆధ్వర్యంలో శివాయపల్లి గ్రామానికి చెందినటువంటి శ్రీకాంత్ అనే యువ రైతుకు ఈ డ్రోన్ను నడిపే అవకాశం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మెదక్ జిల్లా వ్యాప్తంగా ప్రప్రథమంగా 18 లక్షల విలువైనటువంటి డ్రోన్ను ఇఫ్కో కంపెనీ వారి సహకారంతో వ్యవసాయ శాఖ మరియు ప్రాథమిక సహకార సంఘం ఆధ్వర్యంలో ఈ యువతకు అవకాశం కల్పించడం జరిగింది. ఇతనికి 15 రోజుల పాటు ప్రత్యేక శిక్షణ డ్రోన్ పైన ఇప్పించి ఉపాధి మార్గం చూపించడం జరిగింది. అదేవిధంగా మిగతా రైతులు కూడా ఇట్లాంటి ఉపాధి అవకాశాలు పొందాలంటే ఆధునిక సాంకేతికతను అందిపుచ్చుకోవాల్సిందిగా రైతులకు విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇప్పుడానే ఫోటోనా? ఫోటోలు తీద్దాం మరి.